तो ये प्रभुपदा की भी फोटो है अंदर, ये भगवान गॉड की भी फोटो है।
లోకంలో దేన్నైనా దహించే శక్తి ఉన్న అగ్ని, ఆ పరమాత్మను ఆయన చెప్పిన విషయాల్ని మాత్రం ముట్టుకోను కూడా ముట్టుకోలేదు. రీసెంట్గా అహ్మదాబాద్లో జరిగిన ప్లేన్ క్రాషే ఇందుకు గొప్ప ఉదాహరణ. పోయిన గురువారం అనగా జూన్ పన్నెండు మధ్యాహ్నం ఒంటి గంట నలభై రెండు నిమిషాలకు అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుండి లండన్కి బయలుదేరిన A one seven one Boeing seven eight seven eight Dreamliner విమానం ప్రమాదవశాత్తు ఐదు వందల మీటర్ల ఎత్తు నుండి కింద పడి కూలిపోగా ఆ ప్రమాదంలో వందల మంది తమ ప్రాణాలను కోల్పోయి అక్కడ ఉన్నవన్నీ మంటల్లో కాలి బూడిదవగా ఒక్క చిన్న వినాయకుడి విగ్రహం, శ్రీకృష్ణుని మాటలున్న భగవద్గీత మాత్రం చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి. వీటిని విమానంలోకి ఎవరు తెచ్చారు? అంత పెద్ద విస్ఫోటనంలో కూడా ఇవి ఎలా బయటపడ్డాయి? మనుషులే మంటల్లో కాలిపోయినప్పుడు భగవద్గీతలోని పేజీలు ఎందుకు కాలిపోలేదు? ఆ దేవుడి కృపతో ఇంత పెద్ద ప్రమాదం నుండి తప్పించుకున్న ఆ అమ్మాయి ఎవరు? కన్న కొడుకే దేవుడి రూపంలో వచ్చి ఆమెను కాపాడా? దీని గురించి ప్రజలు ఏమంటున్నారు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో ఎంతమందికి దైవభక్తి ఉందో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. గుజరాత్లోని అహ్మదాబాద్లో గురువారం రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులతో వెళ్తున్న ఎయిర్ ఇండియా విమానం ఎయిర్పోర్ట్కి దగ్గరలోనే ఉన్న ఒక మెడికల్ కాలేజీ హాస్టల్ భవనం మీదకు కూలిపోగా అందులో ఉన్న కొన్ని వేల లీటర్ల ఫ్యూయల్ ఆ ప్రమాదంలో మండి అక్కడ పెద్ద విస్ఫోటనమే జరిగింది. దాంతో ఆ ప్రాంతం మొత్తం ముక్కలైన విమాన శకలాలతో, చనిపోయి కాలిపోయిన శవాలతో ఎంతో భయంకరంగా మారింది. దీనిని చూసి దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా ఆన్లైన్లో అందరూ చూసే ఉంటారు. ఇక ఇది విమాన ప్రమాదాల చరిత్రలోనే అత్యంత దారుణమైన ప్రమాదంగా మనం చెప్పుకోవచ్చు. ఈ ప్రమాదం గురించి తెలుసుకుని ప్రధాని Modi, central home minister Amit Shah మరియు కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఆ ప్రాంతానికి వెళ్లి అంతా దగ్గరుండి పరిశీలించి బాధితులని పరామర్శించారు. అలాగే ఈ దారుణమైన సంఘటనకు సంబంధించి కారణాన్ని అతి త్వరలోనే తెలుసుకుంటామని మీడియాతో మోడీ గారు చెప్పారు. ఈ ప్రమాదంలో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీతో సహా ఫ్లైట్లో ఉన్న రెండు వందల నలభై ఒక్క మంది మరియు అది కూలిన హాస్టల్ బిల్డింగ్లో ఉన్న నలభై మంది స్టూడెంట్స్, ఆ ప్రాంతంలోని ప్రజలతో కలిపి సుమారు మూడు వందల మంది దారుణమైన స్థితిలో ఇక్కడ మరణించారు. వీరిలో ఎంతో మంది చిన్న పిల్లలు, నెలల పసిపిల్లలు, చదువుకునే స్టూడెంట్స్, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ ఉన్నారు. ఇక ఈ ప్రమాదంలో విమానంలో సామాన్లతో సహా అంతా అగ్నికి దహనమై మొత్తం బూడిదైపోయింది. దీనికి సంబంధించిన కొన్ని షాకింగ్ దృశ్యాలు సోషల్ మీడియాలో షేర్ అవుతున్నాయి. ఇక ఎయిర్ ఇండియా సంస్థ తరపున టాటా గ్రూప్ చనిపోయిన వారికి ఒక్కొక్కరికి కోటి రూపాయల చొప్పున నష్టపరిహారం ప్రకటించింది. ఇక ఈ ప్రమాదంలో మనుషులు కూడా గుర్తుపట్టలేనంతగా కాలిపోగా చనిపోయిన వారు ఎవరు అని తెలుసుకోవడానికి అధికారులు ఫ్లైట్లో ప్రయాణించిన అందరి కుటుంబ సభ్యుల డిఎన్ఏ శాంపిల్స్ కలెక్ట్ చేస్తున్నారు.
అయితే ఈ ప్రమాదం జరిగిన ప్రదేశంలో అధికారులు మృతదేహాలని గుర్తించడం, అలాగే వాటిని తరలించడం మరియు రకరకాల వస్తువులు, నగలు వంటి వాటికి సంబంధించి రెస్క్యూ ఆపరేషన్ నిర్వహిస్తున్న సమయంలో శిథిలాల కింద ఏదో ఒక పుస్తకం ఉన్నట్టు కనపడింది. అదేంటా అని వెళ్ళి చూస్తే అది మరేదో కాదు, హిందువులకు అత్యంత పవిత్రమైన గ్రంథమైన bhagavadgita కనుగొనబడింది. విమానం కూలిపోయిన తర్వాత అక్కడ భారీగా పేలుడు సంభవించి అక్కడ పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఆ మంటల్లో విమానంలో ఉన్న మనుషులు మాత్రమే కాదు, అందులో ఉన్న వస్తువులు మొత్తం కాలి బూడిదయ్యాయి. కానీ అక్కడ దొరికిన bhagavadgita మాత్రం పైన ఒక రంధ్రం ఏర్పడిన లోపల చెక్కు చెదరకుండా ఉంది. అందులో పేజీలన్నీ కలర్ఫుల్గా ఉన్నాయి. లోపల ఒక్క పేజీ కూడా దెబ్బతినలేదు. దాంతో విమాన ప్రమాదంలో చెలరేగిన అగ్ని వల్ల అన్నీ నాశనమయ్యాయి, కానీ bhagavadgita మాత్రం చెక్కు చెదరకుండా ఉంది అనే క్యాప్షన్తో ఇన్స్టాగ్రామ్లో ఒక ఖాతాలో ఒక వీడియో షేర్ చేయబడి ఉంది. వైరల్ అవుతున్న ఒక వీడియోలో సెర్చ్ ఆపరేషన్ సమయంలో దొరికిన bhagavadgita పుస్తకాన్ని ఓ వ్యక్తి తెరిచి అందరికీ చూపిస్తున్నట్టుగా మనం చూడొచ్చు. జూన్ పన్నెండున షేర్ చేయబడిన ఈ వీడియో ఒకటి పాయింట్ ఒక్క మిలియన్ల వ్యూస్తో లక్షల మంది నెటిజన్లను ఆశ్చర్యపరుస్తోంది. మనకు తెలుసు, bhagavadgita అనేది హిందువులకు అత్యంత పవిత్రమైన గ్రంథం. మానవ జీవిత సారాన్ని ఆ కృష్ణ భగవానుడే తన మాటల్లో చెప్పగా అవి ఈ గ్రంథంలో చెప్పబడ్డాయి. అందుకే ఈ పుస్తకాన్ని హిందువులందరూ చదువుతారు. అలాగే కోర్టులలో కూడా భగవద్గీతపై ప్రమాణం చేసి విచారణ జరిపిస్తారు. ఇంత పవిత్రమైన గ్రంథం తాజాగా విమాన ప్రమాదంలో ఏమాత్రం కాలిపోకుండా అలాగే ఉంది. ఇక ఈ bhagavadgita గ్రంథం విమానంలో ఒక ప్రయాణికుని దగ్గర ఉండేదని తెలిసింది. అయితే విమానం పేలినప్పుడు తీవ్రమైన మంటలు చెలరేగినా ఈ గ్రంథానికి ఎలాంటి సెక్యూరిటీ కానీ లేదా దాన్ని ఏదైనా ఒక బాక్స్లో ఉంచడం కానీ జరగకపోయినా అది కాలిపోకుండా ఏమాత్రం పాడవకుండా ఉండడం చూసి సోషల్ మీడియాలో నెటిజన్లందరూ ఆశ్చర్యపోతున్నారు. దాంతో ఇదంతా దైవమాయ అని, లేదంటే అన్నీ కాలిపోయినప్పుడు ఈ పవిత్ర గ్రంథం మాత్రం ఎందుకు కాలలేదో చెప్పాలని కొంతమంది సవాలు విసురుతున్నారు. ఇక ఈ గ్రంథాన్ని శ్రీల ప్రభుపాద గారు రచించగా ఇస్కాన్ సంస్థచే ముద్రించబడగా ఇప్పుడు జరిగిన ఈ సంఘటనను సనాతన ధర్మ శక్తికి, శ్రీకృష్ణుని రక్షణకు నిదర్శనంగా భావించాలని కొంతమంది భక్తులు ఆన్లైన్లో రకరకాల ట్వీట్స్ వేస్తూ ఈ అద్భుతాన్ని సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. ఇక ఈ భగవద్గీతతో పాటు ఆ ప్రాంతంలో చిన్న వినాయకుడి విగ్రహం కూడా ఏమాత్రం దెబ్బతినకుండా దొరికిందని తెలుస్తోంది. ఇక ఈ ప్లేన్ క్రాష్లో జరిగిన మరొక సంఘటన ఏమిటంటే, భూమి చౌహాన్ అనే ఒక మహిళ అహ్మదాబాద్ నుండి లండన్కి బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ విమానంలో వెళ్లాల్సి ఉండగా తన బిడ్డను ఇంట్లో తన అమ్మ దగ్గర వదిలి ఎయిర్పోర్ట్కు వెళ్ళింది. అయితే అప్పటికే తన బోర్డింగ్కి ఒక పది నిమిషాలు లేట్గా వెళ్లడంతో ఫ్లైట్ టేకాఫ్కి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్లైట్ ఎక్కడం కుదరదని చెప్పేసరికి భూమి తన తండ్రితో కలిసి ఇంటికి వెళ్ళిపోయింది.
అలా వాళ్ళు బయలుదేరిన కొన్ని నిమిషాల్లోనే ఆ ఫ్లైట్ కూలిపోగా భూమి అదే ఫ్లైట్లో ఎక్కడానికి వెళ్లడంతో అందరూ భూమి తండ్రికి వరుస పెట్టి ఫోన్స్ అండ్ మెసేజెస్ చేస్తున్నారు. దాంతో అసలు ఏం జరిగిందని భూమి తన మొబైల్లో చెక్ చేయగా తను ఎక్కబోయి మిస్ అయిన ఫ్లైట్ కూలిపోయి ఎంతోమంది చనిపోయారని న్యూస్ తెలిసింది. దాంతో భూమితో సహా ఆమె కుటుంబ సభ్యులందరూ ఈ ప్రమాదం నుండి తప్పించుకున్నందుకు ఎంతో హ్యాపీగా ఫీల్ అవ్వగా, ఆ దేవుడి చలువ మా అమ్మాయి మీద ఉన్నందువల్లే తన కొడుకు వల్ల ఈరోజు మా అమ్మాయి ప్రాణాలతో బయటపడింది అని భూమి తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు. ఇక ఈ ప్రమాదంలో ఫ్లైట్లో ఉన్న రెండు వందల నలభై రెండు మందిలో విశ్వాస్ కుమార్ రమేష్ అనే ఒక వ్యక్తి ఫ్లైట్లో ఏదో సౌండ్ వినపడగా అది కింద పడి కూలిపోతుండగా విమానంలో నుండి దూకి తన ప్రాణాలను కాపాడుకుని వందల మంది శవాల మధ్య మృత్యుంజయుడిలా బ్రతికిపోయాడు. అయితే ఇతను బ్రతకడం కూడా ఆ దైవ అనుగ్రహమే అని కొంతమంది అంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.